చందమామ రామాయణం 54వ భాగం, ఉత్తరాఖండ 3వ భాగం. తన మనమలు ముగ్గురు బ్రహ్మ వల్ల వరాలు పొందిన సంగతి పాతాళంలో ఉన్న సుమాలికి తెలిసింది. భయం తీరిపోయి ఆయన తన మంత్రులైన మారీచ, ప్రహస్త, విరూపాక్ష మహోదరులను వెంటబెట్టుకుని అట్టహాసంగా బయలుదేరి రావణుడి వద్దకు వచ్చి అతన్ని కౌగిలించుకుని, బాబూ, ఇంతకాలానికి నా కోరిక తీరింది. ఏ విష్ణుమూర్తి భయం చేత మేము లంకను విడిచిపెట్టి పాతాళానికి వెళ్ళిపోయామో ఆ విష్ణు భయం పోయింది. ఎందుకంటే నువ్వు బ్రహ్మ నుండి ఉత్తమ వరాలు పొందావు. అసలు లంక మన రాక్షసులదే. దాన్ని బుద్ధిశాలి అయిన నీ సవతి అన్న కుబేరుడు ఆక్రమించి కూర్చున్నాడు. వీలును బట్టి మంచి మాటలతోనో లంచం పెట్టో బలాత్కారంగానో నువ్వు మీ అన్న వద్ద నుండి లంకను తిరిగి సంపాదించు. నిక్షేపంగా నువ్వే లంకకు రాజుగా ఉండు. ఇలా చేశావంటే దిక్కు లేకుండా ఉన్న రాక్షస వంశాన్ని ఉద్ధరించిన వాడివి అవుతావు అన్నాడు. అంతా విని రావణుడు, అదేమిటి తాత, కుబేరుడు మాకు తండ్రితో సమానుడు. నువ్వు ఇలా అనకూడదు, నేను వినకూడదు అన్నాడు. సుమాలి ఇంకేమీ అనలేకపోయాడు. ఆ తర్వాత సుమాలి మంత్రులలో ఒకడైన ప్రహస్తుడు రావణుణ్ణి ఒంటరిగా పట్టుకుని ఈ విధంగా నూరిపోశాడు. అబ్బాయి, నువ్వు మీ తాతగారితో అన్న మాట భావ్యంగా లేదు. సూర్యుడైన వాడికి అన్నదమ్ములు అన్న విచక్షణ ఏమిటి? అన్నదమ్ముల వైరం ఆది నుండి వస్తున్నదే. అదితి దితి అక్కా చెల్లెళ్లే. ఇద్దరూ కశ్యప బ్రహ్మకు భార్యలై దేవతలను రాక్షసులను కన్నారు. కానీ విష్ణువు రాక్షసులను చావగొట్టి మూడు లోకాలు దేవతలకు కట్టబెట్టాడు. ఈ లంకే కాక భూమండలం యావత్తూ ఒకప్పుడు రాక్షసులే అనుభవించారు. మేము నిన్ను కొత్తగా తప్పు పని చెయ్యమని చెప్పటం లేదు. ఈ దురన్యాయం ఇదివరకటి నుండి జరుగుతూ వస్తున్నదే. అందుచేత నేను చెప్పినట్లు చెయ్యి, మన వాళ్ళందరూ సుఖపడతారు అన్నాడు. రావణుడు కొంచెంసేపు ఆలోచించి సరేనన్నాడు. అతను ప్రహస్తుణ్ణి దూతగా కుబేరుడి వద్దకు పంపి ఇలా అడిగించాడు. అన్నా, ఇప్పుడు నీ ఆధీనంలో ఉన్న లంక అసలు రాక్షసులది. అందుచేత నువ్వు లంకను రాక్షసులకు ఇచ్చేసినట్లయితే ధర్మంగా వర్తించిన వాడివి అవుతావు, తమ్ముడినైనా నా ముద్దు తీర్చిన వాడివి అవుతావు.
ప్రహస్తుడు వచ్చి ఈ మాటలు రావణుడి తరపున చెప్పగానే కుబేరుడు రావణుడితో తన మాటగా ఇలా చెప్పమన్నాడు. తమ్ముడు, మన తండ్రి నాకు ఈ లంకానగరాన్ని ఇచ్చినప్పుడు అక్కడ రాక్షసులు ఎవరూ లేరు. నేను నా యక్షులు ఇక్కడ ఉంటున్నాం. నా రాజ్యము, నా పట్టణము, నా ఐశ్వర్యము నీది కాదా? వచ్చి హాయిగా రాజ్యమేలు. ఒక తండ్రి బిడ్డలమైన మన మధ్య తేడాలు దేనికి? ఈ మాటలు చెప్పి ప్రహస్తుణ్ణి పంపేసి కుబేరుడు పుష్పక విమానమెక్కి తన తండ్రి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పాడు. విశ్రవసుడు కుబేరుడు చెప్పినదంతా విని, నాయనా, నేనొకటి చెబుతాను విను. రావణుడు ఈ మాట ఇదివరకు నాతో అంటే కోప్పడ్డాను. వాడికి ఇప్పుడు వరాలు రావటం చేత ఒళ్ళు పైన తెలియకుండా ఉన్నది. నువ్వు మటుకు లంకను విడిచిపెట్టి కైలాస పర్వతం మీదకు వెళ్ళి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకో. అక్కడ మందాకినీ నదిలో బంగారు తామర పువ్వులు ఉన్నాయి. ఆ పర్వతం మీద ఎప్పుడూ దేవతలు, గంధర్వులు, అప్సరసలు, వరగులు, కిన్నరులు విహరిస్తూ ఉంటారు. ప్రస్తుతం రావణుడితో వైరం మాత్రం పెట్టుకోకు అని సలహా ఇచ్చాడు. కుబేరుడు తండ్రి మాట పాటించి తన భార్యను, బిడ్డలను, మంత్రులను, పరివారాన్ని, ధనాన్ని, వాహనాలను వెంటబెట్టుకుని కైలాస పర్వతానికి వెళ్ళిపోయాడు. ప్రహస్తుడు రావణుడి వద్దకు పరమానందంతో వెళ్ళి, రావణా, లంక అంతా ఖాళీ అయ్యింది. కుబేరుడు అక్కడి నుండి పరివారంతో సహా వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి మమ్మల్ని అందరినీ పెట్టుకుని రాజ్యం చెయ్యి అన్నాడు. రావణుడు తన తమ్ములను బలగాన్ని వెంట పెట్టుకుని లంకకు వెళ్ళాడు. అక్కడ అతనికి వైభవంగా రాజ్యాభిషేకం జరిగింది. రాక్షసులతో క్రిక్కిరిసిన లంకకు కళ వచ్చినట్లయింది. యువతల రావణుడు లంకానగరాన్ని పాలిస్తూ ఉంటే అవతల అతని అన్న అయిన కుబేరుడు అలకానగరాన్ని పాలించసాగారు. లంకారాజ్యాధిపత్యం పొందాక రావణుడు తన చెల్లెలైన శూర్పణఖను కాలకేయ వంశంలో పుట్టిన విద్యుజ్జిహ్వుడు అనే వాడికి ఇచ్చి పెళ్లి చేశాడు. కొంతకాలం గడిచాక రావణుడు వేటకు వెళ్ళి అరణ్యంలో ఒక పెద్ద మనిషిని, ఆయన వెంట ఉన్న ఒక అమ్మాయిని చూసి, మీరు ఎవరు? నిర్జనమైన ఈ అరణ్యంలో ఈ పిల్లను వెంటబెట్టుకుని ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. దానికి ఆ పెద్ద మనిషి ఇలా చెప్పాడు. నాయనా, నేను దితి కొడుకును. నా పేరు మయుడు. నీవు హేమ అనే అప్సరస గురించి వినే ఉంటావు.
దేవతలు నాకు ఆ హేమను ఇచ్చి పెళ్లి చేశారు. ఈ అమ్మాయి మా ఇద్దరికీ పుట్టిన కూతురు. ఈ అమ్మాయి పేరు మందోదరి. 14 ఏళ్ల క్రితం హేమ నన్ను విడిచిపెట్టి స్వర్గానికి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయికి తగిన భర్తను వెతుక్కుంటూ బయలుదేరాను. ఈ అమ్మాయి కాక మరి ఇద్దరు కొడుకులు కూడా నాకు హేమ వల్ల కలిగారు. ఒకటి పేరు మాయావి, రెండో వాడి పేరు దుందుభి. నా సంగతి అడిగావు కనుక చెప్పాను, మరి నీ సంగతి కూడా కాస్త చెబుతావా అన్నాడు. నేను పులస్త్య బ్రహ్మ మనమన్ని, విశ్రవసుని కుమారుడను. నా పేరు దశగ్రీవుడు అన్నాడు రావణుడు. రావణుడు మహర్షుల వంశంలో పుట్టాడని తెలియగానే మయుడు తన కుమార్తెను అతనుకు ఇచ్చి పెళ్లి చేయటానికి సిద్ధపడ్డాడు. రావణుడు సరేనన్నాడు. అక్కడే అప్పుడే అగ్నిని ప్రజ్వలింపచేసి మయుడు తన కూతురి చెయ్యి రావణుడి చేతిలో పెట్టి అగ్ని సాక్షిగా ఇద్దరికీ వివాహం చేశాడు. అప్పుడే ఆయన తన అల్లుడికి ఒక మహాశక్తిని ఇచ్చాడు. అది ఎంతో తపస్సు చేయగా లభించిన ఆయుధం. ఆ ఆయుధంతోనే రావణుడు లక్ష్మణుణ్ణి మూర్ఛపోగొట్టాడు. రావణుడు తన భార్యతో సహా లంకకు వెళ్ళి తన తమ్ముల పెళ్లి ప్రయత్నాలు చేశాడు. వైరోచనుడి మనుమరాలు వజ్రజ్వాల అనేదాన్ని కుంభకర్ణుడికి, శైలూషుడనే గంధర్వరాజు కూతురు శర్మ అనే అమ్మాయిని విభీషణుడికి నిశ్చయించి వైభవంగా పెళ్లి చేశాడు. ముగ్గురు అన్నదమ్ములు లంకలో తమ భార్యలతో సుఖంగా కాపురం చేస్తూ ఉండగా రావణుడి భార్య మందోదరి మేఘనాథుణ్ణి కన్నది. ఆ కుర్రవాడు భూమి మీద పడుతూనే ఉరుము ఉరుమినట్లుగా ఏడ్చాడట. అందుకని వాడికి మేఘనాథుడు అని పేరు పెట్టుకున్నారు. ఆ కుర్రవాడంటే తల్లిదండ్రులకు ఎంతో ప్రేమ. ఆ మేఘనాథుడే లక్ష్మణుడి చేతిలో చనిపోయిన ఇంద్రజిత్తు. ఒకనాడు రావణుడు కొలువు తీరి ఉండగా కుంభకర్ణుడు బ్రహ్మాండంగా ఆవలించి, అన్నా, నాకు నిద్ర ముంచుకొస్తున్నది, నేను పడుకోవటానికి ఏదన్నా ఏర్పాటు చెయ్యి అన్నాడు. అది బ్రహ్మవరం వల్ల ఆవహించిన నిద్ర. రావణుడు కుంభకర్ణుడికి ఒక నిద్రాభవనం అత్యద్భుతంగా కట్టించి ఇచ్చాడు. అది చాలా వెడల్పు, అంతకు రెండింతలు పొడుగు కలిగి స్ఫటిక శిలాస్తంభాలు, దంతపు తోరణాలు అమర్చి బంగారము మణులు పొదిగినటువంటిది. కుంభకర్ణుడు అందులో పడుకుని సంవత్సరాల తరబడి నిద్రపోయాడు.
ఒక వంక కుంభకర్ణుడు అలా పడి నిద్రపోతూ ఉంటే రావణుడు తన అసాధారణ బలాన్ని అండ చేసుకుని దేవతలను, ఋషులను, యక్షులను, గంధర్వులను యథేచ్ఛగా బాధించసాగాడు. మదించిన ఏనుగు నీటిలో ప్రవేశించి కిలికినట్లుగా రావణుడు నందనోద్యానవనం మొదలైన దేవతల ఉద్యానవనాలను ధ్వంసం చేశాడు. తన తమ్ముడు చేస్తున్న పనులు దూష్యమైనవని బాధపడి కుబేరుడు తన వంశగౌరవానికి తగిన బోధనలను తమ్ముడికి చెయ్యదలచి రావణుడి వద్దకు ఒక దూతను పంపాడు. ఆ దూత లంకకు వచ్చి ముందుగా విభీషణుడిని చూశాడు. విభీషణుడు ముందుగా దూతకు తగిన గౌరవ మర్యాదలు జరిపి కుబేరుడు మొదలైన వారి క్షేమ సమాచారాలు అడిగి కనుక్కొని అతను వచ్చిన పని తెలుసుకున్నాడు. తరువాత అతను ఆ దూతను నిండు సభలో రావణుడికి పరిచయం చేశాడు. దూత కుబేరుడి మాటలుగా రావణుడితో ఇలా అన్నాడు: తమ్ముడా, ఇప్పటికే నీకు చాలా కీర్తి వచ్చింది. అంతటితో తృప్తిపడు. ఇక నుండి సాధ్యమైనంత మేరకు సాధుమార్గాన నడవటం మంచిది. నువ్వు ధ్వంసం చేసిన నందనవనాన్ని నేను కళ్ళారా చూశాను. ఋషులను చంపావని విన్నాను. నీ చేత పీడించబడిన దేవతలు నీపై పగ తీర్చుకునే ప్రయత్నంలో ఉన్నట్లు తెలుస్తోంది. నేను ఈ మధ్య రౌద్రవ్రతాన్ని నియమంగా చెయ్యగోరి హిమాలయానికి వెళ్ళి అక్కడ శివుడితో ఉన్న పార్వతిని చూశాను. మరే ఉద్దేశ్యము లేకుండానే పార్వతి సౌందర్యానికి బందీ అయ్యి నా ఎడమ కన్ను ఆమె పైన పడింది. వెంటనే నా కన్ను దగ్ధమై పింగళవర్ణం పొందింది. తరువాత నేను అపారమైన ఆ పర్వతం మీద మరొక చోటికి వెళ్ళి రౌద్రవ్రతం అవలంబించాను. వ్రత నియమం పూర్తి కాగానే ఈశ్వరుడు మెచ్చి తాను ఒకప్పుడు ఈ వ్రతం చేసినట్లు, అనంతరం నేను మాత్రమే ఈ వ్రతాన్ని పూర్తి చేసినట్లు చెప్పి నన్ను తన స్నేహితుడుగా ఉండమని కోరాడు. ఆయన నాకు ఏకాక్షి పింగళుడు అనే పేరు కూడా పెట్టాడు. ఆయన వద్ద సెలవు పుచ్చుకుని ఇంటికి వచ్చేసరికి నువ్వు చేసే దుష్కృత్యాల మాట చెవిన పడింది. వంశానికి అపఖ్యాతి తెచ్చే ఇలాంటి పనులు మానునాయనా. ఋషులు దేవతలు చేరి నీ చావుకు ఉపాయము ఆలోచిస్తున్నట్లు వింటున్నాను కూడా. కుబేరుడి మాటలను ఈ విధంగా దూత చెప్పేసరికి రావణుడు ఆగ్రహావేశంతో, ఓరి దూతా, ఈ మాటలు చెప్పిన నిన్ను, చెప్పించిన నా అన్నను ఏం చేస్తానో చూడు. కుబేరుడా నాకు హితబోధ చేసేది? తనకు శివుడి స్నేహం దొరికిందని కబురు చేస్తాడా? పెద్దవాడు తండ్రి లాంటివాడు అని ఇంతకాలము చంపక మన్నించాను. నీ మాటలు విన్నాక మూడు లోకాలు జయించాలని బుద్ధి పుడుతున్నది. మా అన్న కారణంగా మిగిలిన దిక్పాలకులను కూడా నాశనం చేస్తాను అంటూ కుబేరుడి దోతను కత్తితో నరికి రాక్షసులకు తినమని ఇచ్చి ప్రయాణ సన్నాహాలు చేసి రథమెక్కి మూడు లోకాలు జయించటానికి బయలుదేరాడు. అతను మొట్టమొదట కుబేరుడిపైకే వెళ్ళడానికి నిశ్చయించుకొని మహోదరుడు, ప్రహస్తుడు, మారీచుడు, శుకుడు, సారణుడు, ధూమ్రాక్షుడు అనే మహాశూరులైన ఆరుగురు మంత్రులతో బయలుదేరి కొద్ది కాలంలోనే నదులను, కొండలను, వనాలను దాటి కైలాస పర్వతం చేరాడు. అక్కడ రావణుడు అతని అనుచరులు కూర్చుని ఉండటం చూసి ఆ వచ్చినవాడు కుబేరుడు తమ్ముడేనని తెలుసుకుని యక్షులు వెళ్లి కుబేరుడితో చెప్పారు. వెంటనే కుబేరుడు తన యక్షులను రావణుడి పైకి పంపుతూ యుద్ధం చెయ్యమని ఉత్తర్వులు ఇచ్చాడు. అసంఖ్యాకులైన యక్షులు వచ్చి రావణుణ్ణి అతని మంత్రులను చుట్టుముట్టి యుద్ధం ప్రారంభించారు. రావణుడి మంత్రి ప్రతి ఒక్కడూ 1000 మంది యక్షులతో యుద్ధం చేశాడు. ఇక రావణుడు ఎండుగడ్డిని అగ్ని దహించినట్లుగా యక్షులను నిర్మూలించాడు. ఈ యుద్ధంలో చనిపోయిన యక్షులు చనిపోగా మిగిలిన వారు పారిపోయారు. ఈ సంగతి విని కుబేరుడు మరికొందరు యక్షులను రావణుడిపైకి పంపాడు. వారిలో సంయోధకంటకుడు అనేవాడు మారీచుడిపై చక్రాయుధం ప్రయోగించి కొండపై నుండి క్రిందకు పడేటట్లు కొట్టాడు. మారీచుడు తప్పరిల్లి తన పైకి వచ్చి యుద్ధం చేసేసరికి ఆ యక్షుడు పారిపోయాడు. అలాగే అలకానగరం లోపలికి ప్రవేశించకుండా అడ్డంగా ఉండిన ఒక యక్షుణ్ణి రావణుడు తోరణం పీకి కొట్టి చంపేశాడు. తర్వాత యక్షులందరూ రణరంగం నుండి పారిపోయి నదులలోనూ గుహలలోనూ దాక్కున్నారు. తాను రెండోసారి పంపిన యక్షులు కూడా ఓడిపోయేసరికి కుబేరుడు మణిభద్రుడు అనే మహాయక్షుణ్ణి రాక్షసులపైకి పంపాడు. ఆ మణిభద్రుడు 4000 యక్షులను వెంట తీసుకుని యుద్ధం ప్రారంభించాడు. వాళ్ళందరూ అనేక ఆయుధాలతో తమ మీద విరుచుకుపడేసరికి రాక్షసులు పరిగెత్తసాగారు. తర్వాత ఉభయపక్షాలకు దొమ్మి యుద్ధం జరిగింది. ఆ దొమ్మి యుద్ధంలో ప్రహస్తుడు 1000 మంది యక్షులను, మహోదరుడు మరొక 1000 మందిని, మారీచుడు దారుణంగా 2000 మంది యక్షులను చంపారు. మాయలు తెలియని యక్షులు రాక్షసుల ముందు ఎలా నిలుస్తారు? అయినా మణిభద్రుడు గొప్ప యుద్ధం చేశాడు. ధూమ్రాక్షుడు తనను ముసలంతో గుండెల మీద కొట్టినా చలించక మణిభద్రుడు తన గద గరగరా తిప్పి నెత్తిన కొట్టేసరికి ధూమ్రాక్షుడు నేలకరిచాడు. అది చూసి రావణుడు మణిభద్రుడిపైకి వచ్చాడు.
మణిభద్రుడు తనపైన మూడు శక్తులు వరుసగా ప్రయోగించినా లక్ష్యపెట్టక రావణుడు అతని నెత్తి మీద కొట్టాడు. ఆ దెబ్బతో మణిభద్రుడి కిరీటం ఒక పక్కకు ఉరిగిపోయి అతనికి పార్శ్వమౌళి అనే పేరు కూడా వచ్చేసింది. స్వస్తి.